Controversy king ఎవరంటే RGV అంటారు అందరూ. రామ్ గోపాల్ వర్మ ఏం చేసినా సెన్సేషన్. ఎవరి మాట వినడు, ఎవరికి భయపడడు. ఒక్కొక్కసారి ఆయన మాటలు వింటుంటే ఇంత జ్ఞానం ఎలా కలిగిందని ఆశ్చర్యపోయే వాళ్ళు చాలామందే ఉంటారు. అయితే ప్రస్తుతం Lakshmis NTR సినిమాని RGV తీస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అందులోని వెన్నుపోటు సాంగ్ని ఇవాళ సాయంత్రం 4 గంటలకు రిలీజ్ చేశారు RGV. రిలీజ్ చేసిన గంటకే 1,50,000 మంది యూట్యూబ్లో చూశారు. ఇది యూట్యూబ్లో కొత్త రికార్డ్ అని చెప్పవచ్చు. 2 గంటలలో 3 లక్షల వ్యూస్ దాటి సరికొత్త రికార్డు సృష్టించింది ఆ పాట. ఇలాగే కొనసాగితే రేపటికల్లా ట్రెండింగ్ వీడియోస్లోకి వచ్చేస్తుంది. అదే కనుక జరిగితే ఆ పాటలో కల్పిత పాత్రల ఫోటోలు పెట్టకుండా చంద్రబాబు ఫోటో, ఎన్టీఆర్ గారి ఫోటో, పార్వతీ ఫోటో పెట్టి చంద్రబాబుని టార్గెట్ చేస్తూ ఆ పాటను కంపోజ్ చేశారు. కాబట్టి చంద్రబాబే నిజంగా వెన్నుపోటు పొడిచాడా అని ఆంధ్రాలోనే కాదు యావత్ భారతదేశమంతా చూస్తుంది. ఒకవేళ అది ట్రెండింగ్ వీడియోస్లోకి వస్తే. అయితే ఈ పాట ఎన్ని వివాదాలు సృష్టించబోతోందో వేచి చూడాలి మరి. మీరు RGV చేసింది కరెక్ట్, నిజాన్ని నిజంలా చూపించాడు అని భావిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.